హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ రాథోడ్. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి, అలాగే ఢిల్లీలో పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి. మీరు చూడండి, మనకు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. ఈ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతి రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అధికారంలో వచ్చినా కూడా నిరుపేదలందరినీ లక్షాధికారులను చేస్తామని చెప్పేసి గతంలో అన్నారు. నిరుపేద కుటుంబాలే నిర్మూలనగా పనిచేస్తామని చెప్పేసి అన్ని ప్రభుత్వాలు చెప్పినాయి. ఇప్పుడైతే మహిళల్ని కోటీశ్వరులు వంతురాలను చేయటమే మా లక్ష్యం అన్నట్టుగా రాజకీయ పార్టీలు, ప్రతి రాజకీయ పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఉన్న రాజకీయ పార్టీలు మొత్తం కూడా నిరుపేద నిర్మూలన చేద్దామని చెప్పేసి గత 77 సంవత్సరాలుగా చెప్తూనే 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 ఉన్నారు. మరి ఈ 77 సంవత్సరాల కాలంలో పేదరికం ఎంతవరకు తగ్గింది ఒకసారి ఆలోచించండి. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళుగానే అవుతున్నారు, గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అవుతున్నారు, పేదవాళ్ళు ఎంతవరకు గొప్పవాళ్ళు అయ్యారు? చూడంగా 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 పేదరికం పెరుగుతుంది. ఎంత పేదరికం పెరిగిందంటే ఒక్కసారి ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ రాష్ట్రానికే చూస్తే ఒక పక్క లక్షాధికారులను చేస్తాం, పేద కుటుంబాలని కోటీశ్వరులను చేస్తాం అని చెబుతూనే బస్సులో వెళ్ళటానికి ఫ్రీ బస్ అంటారు, సంక్షేమ పథకాలు ఇస్తారు. ఒకసారి లక్షాధికారులు అయిపోయిన తర్వాత కోటీశ్వరులు చేస్తే చాలు, ఈ ఫ్రీ బస్సులు ఈ సంక్షేమ పథకాలు ఏం అవసరం లేదు. ఇంకా 10 రూపాయల టికెట్ నుంచి 100 రూపాయల టికెట్ వరకు కావచ్చు, ఎంతైనా కావచ్చు. ఒక లగ్జరీ బస్సు ఏం కాదు, డీలక్స్ బస్సు వరకు ఫ్రీ బస్సు ఇస్తున్నారు తెలంగాణలో. మహిళలకి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ. అంటే పేదరికాన్ని ఇంకా వీళ్ళు పెంచి పోషిస్తున్నారా తగ్గిస్తున్నారా అనేది ఒకసారి ఆలోచించాలి. ఒక మహిళలకి ఇంకా బస్సుల్లో ఫ్రీ ఇస్తున్నారంటే పేదరికం రాష్ట్రంలో ఉన్నట్ట లేనట్ట? ఒక్కసారి రాజకీయ పార్టీ నాయకులు, ప్రభుత్వాన్ని నడిపే నాయకత్వం అందరూ ఆలోచించాలి. అంటే ఇంకా పేదరికం ఉంది. ఈ 77 సంవత్సరాలుగా రాజకీయ నాయకులు చెబుతున్నది ఏమాత్రం నెరవేరలేదు. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఫ్రీ బస్సులు, సంక్షేమ పథకాలు ఉన్నాయంటే పేదరికం పెరుగుతుంది. ఎట్లా పెరుగుతుందని మనం చెప్తున్నాం అంటే సంక్షేమ పథకాలు పెంచుతున్నారు. బస్సు ఫ్రీలని, ఆ ఫ్రీలని, ఈ ఫ్రీలని సంక్షేమ పథకాలు పెరుగుతున్నాయంటే పేదరికం పెరుగుతుంది అని అర్థం. ఇది వాస్తవం కాదా? పేదరికమే లేకపోతే ఈ బస్సు ఫ్రీలు, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అందుకనే రాజకీయ పార్టీ నాయకులు కేవలం మాటలతోనే చెప్తున్నారు తప్ప చేతల్లో ఎవరు చెయ్యట్లా. ఏదో కొంతమంది ప్రయత్నం చేస్తారు, ఆ ప్రయత్నం సగంలోనే ఆగిపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇంకెప్పుడు రాజకీయ పార్టీలు మాట నిలబెట్టుకునేది? నిజంగా మహిళలని కోటేశ్వరంలో చేసేది ఎప్పుడు? లక్షాధికారులను చేసేది ఎప్పుడు? పేదరిక నిర్మూలన ఎప్పుడు సాధ్యమవుతుంది మన భారతదేశంలో?
ఇంకా మనం సిగ్నల్ దగ్గరనో, షాపుల దగ్గరనో, రోడ్ల మీదనో ఇంకా భిక్షం ఎత్తుకునే వాళ్ళు ఉండనే ఉన్నారు. ఈ భిక్షం ఎత్తుకునే సంస్కృతి పోయినప్పుడు, అంటే భిక్షం ఎత్తుకోకపోయినా బతకగల శక్తి ప్రజల్లో వచ్చినప్పుడు అప్పుడు పేదరికం పోయినట్టని నేనైతే భావిస్తున్నాను. మరి ఈ 77 సంవత్సరాల కాలంలో ఎంత పేదరికం తగ్గిందనేది ప్రజలు కూడా ఆలోచించాలి, రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలి. పేదరికం తగ్గుతుందా, పెరుగుతుందా? నిజంగా పేదరికం తగ్గుతుందంటే సంక్షేమ పథకాలు తగ్గాలి, ఫ్రీ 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 అని చెప్పేవి తగ్గాలి. ఈ సంక్షేమ పథకాలు పెరుగుతున్నాయంటే, ఇలాంటి బస్సు ఫ్రీలు ఇంకా ఇస్తున్నారంటే ఖచ్చితంగా పేదరికం పెరుగుతుంది. రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ లబ్ధి పొందటానికే పదవుల్లోకి వస్తున్నారు తప్ప పేదలకి న్యాయం చేయాలని ఎవ్వరూ రావట్లేదని అర్థమవుతుంది. ఒక్కసారి మీకు ఓటేసిన ప్రజలను కూడా గమనించండి, ఎంత పేదరికం ఉంది అని చెప్పేసి.